అందరికీ నమస్కారం. నా పేరు కొలగాని రామారావు, సిహెచ్ నాగాపురం ఎక్స్ సర్పంచ్. అదే మొన్న ఆగస్టు 15 రోజు మన స్కూల్లో జెండా ఆవిష్కరణ జరిపిన సమయంలోనే ఆ రోజు మా సర్పంచ్ గారు రఘురాము జెండా ఎగరేసింది చైర్మన్ కాదు, ఎక్స్ సర్పంచ్ ఎగరేసాడు అనేది ఆరోపణ చేసి దాన్ని కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ దృష్టికి, ఎండిఓ గారికి అందరికీ కూడా తీసుకుని వెళ్ళాడు. ఆ కంప్లైంట్ మేరకు మొన్న ఎంఈఓ గారు మా స్కూల్ దగ్గరికి దాని మీద ఎంక్వైరీ కానీ వచ్చారు. ఎంక్వైరీకి వచ్చిన తరుణంలో గ్రామస్తులు అందరూ కూడా ఆ వేళ జెండా ఎగరేసిన రోజు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా ఆ వేళ స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. అందరూ కూడా ఆ వేళ ఎంఈఓ గారు వేసిన ప్రశ్నకి మేరకు అందరూ కూడా ఎవరే ఎగరేశారంటే చైర్మన్ అప్పారావే ఎగరేశారని చెప్పడంతో సర్పంచ్ గారు దీని దృష్టిని నేను ఎక్కడ తీసుకెళ్లాలో, ఏం చేయాలో, ఎలా చేయాలో నాకు తెలిసే నేను లేచి వెళ్ళిపోవడం జరిగింది. అదే మరి నిన్నేమో ఎండిఓ ఆఫీసులోకి వెళ్ళి మరి ఎంపీపీ గారు వీళ్ళందరూ కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టి నేను మాస్టర్ గారు ఇదైపోతున్నారా అని నేను ఇది తీసి దాన్ని విరమించుకుంటున్నానని చెప్పడం జరిగింది. ఆ వేళ మన ఎంఈఓ గారు వచ్చిన రోజు నేను ఇది ఒక మాస్టర్ని నేను ఇబ్బంది పెట్టడం అని ఆ వేళే ఒప్పుకుంటే దానికి ఒక అందంగా ఉండు, అంతేగాని ఇది ఏంటి మనం ఎవరమే అక్కడ నేను జెండా ఎగరేయలేదు కదా, ఎగరేసి ఉంటే ఆ నింద నేను పడుదును. ఇప్పుడు నా మీద బురద జల్లి ఎక్స్ సర్పంచ్ ఎగరేసాడు, ఎక్స్ సర్పంచ్ ఎగరేసాడు అని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఊరిగా బురద జల్లాడు. అక్కడ అందరూ కూడా ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. నా మీద కాకుండా మా పార్టీని కూడా అవమానించి మమ్మల్ని చాలా కించపరిచి మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు. కానీ గ్రామస్తులు అందరూ కూడా చూసిన వాళ్ళు అందరూ ఉన్నమాట చెప్తారు కదా. చెప్పడంతో మన అందరూ చైర్మన్ అప్పారావు ఎగరేసాడు తప్ప రామారావు ఎగరేయలేదని చెప్పడంతో మళ్ళీ తోక ముడుచుకొని వెళ్ళిపోయి ఇటువంటి బురద జల్లడం కార్యక్రమం కొంచెం విరమించుకొని బాగా ఉంటే బాగుంటుందని నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొప్పన ప్రసాద్. మన జాతీయ జెండా గురించి మా సర్పంచ్ యలమంచిలి రఘురామ్ గారు చాలా వివాదం చేశారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద బురద చల్లాలా, ఇది చేయాలని తప్ప రెండో ఆలోచన అయితే లేదు. ఆ వేళ మా చైర్మన్ గారు జైత్ అప్పారావు గారు ఎగరేశారు తప్ప కొలగాని రామారావు మాజీ సర్పంచ్ అయితే కాదు. దాని గురించి మా గ్రామస్తులందరూ కూడా మన ఎంక్వైరీలో కూడా చెప్తే వినకుండా నిజాలు చెప్పారు. నిజాలు నాకు పనిచేయవని చెప్పేసి ఆయన ఏదో నేను ఎక్కడికైనా వెళ్తానని లేచి వెళ్ళిపోయాడు. నిన్న సిగ్గు లేకుండా ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి నేను విరమించుకుంటున్నాను, మాస్టర్ గారి మీద హెచ్ఎం మీద ఇబ్బంది వస్తుందని చెప్పేసి అని చెప్తున్నాడు. అది మాత్రం వాస్తవం కాదు. నిజాలు బయటపడ్డాయని చెప్పేసి పారిపోయి నిర్మించుకున్నాడు, అంతే తప్ప ఇంకోటి కాదు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, వైఎస్ఆర్ మండల నాయకులు కూడా ఒక మాట తెలుసుకోవాలి. ఈయన వల్ల మీ పార్టీ అంతా వేస్ట్ అయిపోతుంది. మీరు బాగా ఉద్దేశించుకొని ఇటువంటి నాయకుడిగానే ఉంటే రానున్న రోజుల్లో మీరు చాలా ఇబ్బంది పడతారనేది చెప్తున్నాం. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటే రేపు రానున్న రోజుల్లో మేము కూడా క్షమించేది లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం సర్పంచ్ యలమంచిలి రఘురామకి.
నా పేరు ఎర్రా మురళి. ఆగస్టు 15 నాడు జెండా మాజీ సర్పంచ్ కొలగాని రామారావు గారు ఎగరేశారని మా సర్పంచ్ గారు పెద్ద వివాదం చేశాడు. యాక్చువల్గా అక్కడ ఎగరేసింది చైర్మన్ గారు. మొన్న విచారణకే మా ఊర్లో ఒక స్కూల్ బిల్డింగ్లో జరిగింది. ఎంజీఓ గారు రావడం జరిగింది. అందులో కూడా ప్రతి ఒక్కరు చైర్మన్ గారే ఎగరేశారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అన్నారు. ఆ విధంగా ఆయన మధ్యలో లేచి వెళ్ళిపోవడం జరిగింది సర్పంచ్ గారు. ఈ విధంగా మా కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికే సర్పంచ్ గారు గట్టిగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఇలాంటివన్నీ మానుకోవాలని మేము గట్టిగా ఆయనకి సవాల్ చేస్తున్నాం. మీరు మంచిగా నడుచుకుంటే బాగుంటుంది ఇక నుంచి అన్నా. మీ వెనకాల ఈవేళ జనం లేరంటే మీరు అక్కడ గుర్తించుకోవాలా. మీ మంచితనం లేనందువల్ల మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి ఈవేళ అందరూ వెళ్ళిపోయారు. దాని మీద మేము నేను ఎక్కడికైనా వెళ్తానని నువ్వు సవాల్ చేసావు. సవాల్ చేసినప్పుడు నువ్వు ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి అంతా విరమించవలసిన పనే ఉంది. సిహెచ్ నాగపురం గ్రామంలోనే నువ్వు స్కూల్లోనే విరమించుకోవచ్చు కదా. ఆవేళ విరమించుకుంటూ నువ్వు ఎంతో మంచోడు అవుదు. అలా దాని మీద పార్టీ ప్రెసిడెంట్గా నేను గట్టిగా ఖండిస్తున్నాను. ఎలాంటి ప్రయత్నాలు మా కూటమి ప్రభుత్వం మీద ఇక నుంచన్నా చేయకూడదని నీకు విన్నపం చేస్తున్నాను. ఇంతటితో విరమించుకుంటున్నాను.